అంశాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు కనబడుతున్న వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రెవెన్యూ శాఖ మంత్రి. ఈయన పేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు, ఇతర రాజకీయాలలో పూర్తి స్థాయిలో తన యొక్క కాంట్రాక్ట్లను దక్కించుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తి అని బయట పూర్తి స్థాయిలో ఒక రకమైన చర్చ అయితే కొనసాగుతుంది. ఆ చర్చకు సంబంధించి అసలు కాంగ్రెస్ పార్టీలో అయిన ఏక్నాథ్ షిండే కాబోతున్నాడా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చే ఆలోచనలో ఉన్నాడా ఏంటి అనేది ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చూద్దాం. పొంగులేటి పొగ అంటూ కూడా చూడొచ్చు. అసలు ఏం జరిగింది అనే అంశానికి సంబంధించి కూడా ఒకసారి చూద్దాం. ఉమ్మడి ఖమ్మం దాటి మిగతా అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ బాసిజం అంటూ చూడొచ్చు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో తలదూర్చుతున్నట్లు ఆరోపణలు. పొంగులేటి తీరుపై బగ్గుమన్న బాధిత ఎమ్మెల్యేలు. నగర శివార్లోని హోటల్లో 10 మంది రహస్య భేటీ. తమ నియోజకవర్గాలలో పనులు చేసుకొనివ్వడం లేదంటూ అసంతృప్తి. అక్కడి నుంచే టీపీసీసీ చీఫ్ కు బాధిత ఎమ్మెల్యేల ఫోన్. కూర్చొని మాట్లాడుకుందామన్న మహేష్ కుమార్ గౌడ్. మీరేం చేయలేరంటూ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిపై బాధిత ఎమ్మెల్యేల ఫైర్. వెంటనే సీఎంకు వివరించిన టీపీసీసీ రంగంలోకి దిగిన సీఎం రేవంత్ అంటూ కూడా చూడొచ్చు. అధికార పార్టీలో ఆధిపత్యం చెలాయిస్తున్న మంత్రి. ఏం జరుగుతుంది అంటే అధికార పార్టీలో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాసిజం బట్టబయలైంది. ఖమ్మం జిల్లా పాలేరు అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి గెలిచిన ఆయన ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మిగతా నియోజకవర్గాలలో కూడా ఆధిపత్యం చెలాయించడం వివాదాస్పదంగా మారింది. మంత్రి వ్యవహార శైలిపై రగిలిపోతున్న 10 మంది బాధిత ఎమ్మెల్యేలు శనివారం ఉదయం హైదరాబాద్ శివార్లోని ఓ హోటల్లో రహస్యంగా భేటీ కావడం సంచలనంగా మారింది. పొంగులేటికి సంపూర్ణ మద్దతు, సర్వాధికారులు అప్పగించిన సీనియర్ల తీరుపై మండిపడ్డ ఎమ్మెల్యేలు భవిష్యత్ కార్యాచరణకు సిద్ధమయ్యారు. ఈ మేరకు తాము తీసుకున్న నిర్ణయం గురించి వివరించిన టీపీసీసీ చీఫ్ కు వివరించాలని భావించిన బాధిత ఎమ్మెల్యే అక్కడి నుంచే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఫోన్ చేసి పొంగులేటిపై ఫిర్యాదు చేసినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. దాంతో ఎమ్మెల్యేలను తొందరపడద్దని సూచించినట్టుగా తెలుస్తుంది. ఇక పార్టీ అధ్యక్షునిగా కూర్చొని మాట్లాడుకుందామంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే రాష్ట్రానికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చేస్తున్నాడు, ఏం కథ, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి జరుగుతున్న పరిణామాలేంటి, వాస్తవ కోణాలు ఏంది అనేది కూడా మనం చూడాలి. ఇక్కడ ఖమ్మం జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ ఖమ్మం జిల్లాను పూర్తి స్థాయిలో కూడా తన గుప్పిట్లోకి తీసుకొని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చేసే అంశం ఏంటంటే మిగతా నియోజకవర్గంలో ఏలు పెడతా ఉంటే అక్కడ ఏలు కత్తిరించే ప్రయత్నంలో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గంలో తాను ఏమైనా చేసుకునివ్వండి, వాళ్ళ నియోజకవర్గంలో ఎమ్మెల్యే లేదా మంత్రి, ముఖ్యమంత్రి ఎవరైనా కానీ వాళ్ళ జిల్లాలో వాళ్ళ నియోజకవర్గంలో ఏమైనా చేసుకొనివ్వండి, కానీ పక్క జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలను వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా నిస్సహాయ స్థితిలోకి నెట్టే ప్రయత్నం, దాంతోపాటు పనులు చేయనీయకపోవడం, దాంతోపాటు టెండర్లు వేస్తున్న పరిస్థితి ఏ జరుగుతుంది మా నియోజకవర్గంలో అక్కడి ఎమ్మెల్యేకే తెలవకుండా అక్కడ పనులు జరిగిపోవడంపై అసంతృప్తిని వ్యక్తం చేయడంతో పాటు అసలు మేము ఈ పార్టీలో ఎందుకు కొనసాగాలి అనే ప్రశ్న కూడా ఉత్పన్నమైనట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మీకు కనబడుతున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి పూర్తిగా కూడా జరిగే ఎపిసోడ్ ఏంటంటే అసలు సిసలైన వాస్తవాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి పూర్తిగా కూడా ఆర్థిక అంగబలంతో గెలిచిన వ్యక్తి. ఆర్థికంగా చాలా రకాలుగా కూడా ఆయన దగ్గర వనరులు ఉన్నాయి కాబట్టి ఆ వనరులను చల్లి పూర్తి స్థాయిలో గెలిచారనేది వాస్తవం. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ మీద కోపం మీదనో, లేకపోతే రేవంత్ రెడ్డి ప్రేమ మీదనో, సోనియా గాంధీకి సంబంధించి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పార్టీ ఇష్టం మీదనో, లేకపోతే బీజేపీ మీద కోపం మీదనో, ఇతర పార్టీల మీద కోపంతోనో కాదు, కేవలం అక్కడ ఆర్థిక మూలాలకు సంబంధించి విస్తృతంగా వీళ్ళు వెదజల్లడం వల్ల జరిగిన పరిణామం వల్ల ఈయన పూర్తి స్థాయిలో కూడా గెలిచిన పరిస్థితి కనబడుతుంది. సో ఖమ్మం జిల్లా మొత్తం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధిపత్యంలో ఉందా అంటే అవుననే చర్చ కొనసాగుతుంది. ఇది ఈ రోజు నుంచి జరుగుతున్న చర్చ కాదు, చాలా రోజుల నుంచి జరుగుతున్న చర్చ. సో మొత్తానికి అనిరుద్ రెడ్డి సంబంధించిన టీం 10 మంది ఎమ్మెల్యేలతో పాటు పూర్తి స్థాయిలో కూడా రచ్చగా మారిన పరిస్థితి చూస్తాం. సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఏ విధంగా సర్వాధికారాలు ఇస్తారు? ఈ ప్రశ్న ఎక్కడి నుండి ఉత్పన్నమైందంటే ఇక్కడ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, దాంతోపాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దాంతోపాటు భట్టి విక్రమార్క, దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకరు, వారితో పాటు శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దాంతోపాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మీరందరూ కూడా ఏకాధిపత్యం, ఏకచక్రాధిపత్యం అతనికి ఏ విధంగా అప్పగిస్తారు, అతనికి ఉన్న అర్హత లేనిది, ఆయన పార్టీలోకి ఎప్పుడు వచ్చారో, ఆయన పార్టీలో ఏం చేశారు, అలాంటి వ్యక్తిని మీరు అందరూ ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, వారి వల్ల మాకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆ ఎమ్మెల్యేలు మొరపెట్టుకున్నారట. ఇక రాష్ట్ర పార్టీ అధ్యక్షుని అయితే ఇక అసలు శిబిర్బుల కంటే అధ్వానం అయిపోయింది. అంటే పట్టించుకునే దాఖలాలు కూడా లేవట. ఎందుకు అంటే ఎందుకు పట్టించుకోవాలి మేము అసలు, మీరు ఏం చేస్తున్నారని? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతూ ఉంటే, మా ఎమ్మెల్యేల సొంత నియోజకవర్గానికి సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే మీరు చేసే పరిస్థితి ఏంది అంటే కూడా పూర్తిగా కూడా రచ్చగా మారిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో భాగంగా ఎట్టి పరిస్థితుల్లోనైనా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి తనకు సంబంధించి మా రాజకీయాలు అంటే మా నియోజకవర్గంలో తాను గనక ఇంకొకసారి కలగజేసుకుంటే ఖచ్చితంగా కూడా మేము మా నియోజకవర్గం నుంచి దాంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రికి జిలకిచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. ఉన్నదే 65 మంది, దాంట్లో 10 మంది ప్లస్ నిన్న 6, మొత్తం 20 మంది దాకా మేము జమకూడినాం. మీ ప్రభుత్వమే పడిపోతే తస్మత్ జాగ్రత్త, మీ ప్రభుత్వం కాదు మన ప్రభుత్వమే పడగొట్టగలం అంటూ కూడా ఛాలెంజ్ చేసిన పరిస్థితి కనబడుతుందట. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి భయం ఓన్లీ ఇక్కడనే ఉన్నదా అంటే ఇక్కడ కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, రగిలే లీడర్ కుమిలే క్యాడర్, రోజు రోజుకు దిగజారుతున్న కాంగ్రెస్ పరిస్థితి.